ఓం శ్రీ గురుభ్యో నమః. వసిష్ఠ మహర్షి శ్రీరామచంద్రునితో చెప్పిన యథార్థ జ్ఞానం చాలా సులభంగా అందరికీ అర్థమయ్యే రీతిలో గురుదేవులను ప్రార్థిస్తూ నా చిన్న ప్రయత్నం చేస్తున్నాను. Audio copy rights Kopparapu Madhu Kaladhar. Vasishtha మహర్షి శ్రీరామచంద్రమూర్తికి చేసిన అద్వైత వేదాంత బోధ ఇందలి విషయం. అనాదిగా జిజ్ఞాసువులను అంటే దైవరాధకులు కులమతాలకు అతీతముగా వేధిస్తున్న ప్రశ్న, మోక్షోపలబ్ధి కర్మ వలన లేక జ్ఞానం వలన చేకూరుతుందా? అసలు మానవ జన్మకు కారణం ఏమిటి? అసలు మోక్షము అంటే ఏమిటి? అద్వైత వేదాంతం లేదా వైరాగ్యముతో అన్నీ వదిలివేయాలా లేక సంసార బంధములో ఉంటూ మోక్షమును పొందవచ్చా? అసలు నిజమైన దైవ బోధ ఏమిటి? దైవం అంటే ఎవరు? అద్వైత వేదాంతాన్ని సామాన్య సాధకుడు కూడా అవలీలగా అర్థం చేసుకునే రీతిలో విషయాన్ని వివరిస్తుంది గ్రంథధరాజం.